సందర్భంగా రాష్ట్రమంతటా కూడా ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో వివిధ థీమ్లతో, వివిధ అంశాల మీద పండగలు, ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటివరకే మనకి చిల్డ్రన్స్ సెలబ్రేషన్స్ కానీ, అదేవిధంగా మహిళా శక్తికి సంబంధించి, విమెన్కి సంబంధించిన కార్యక్రమాలు కానీ, వివిధ జిల్లాల్లో చేయడం జరిగింది. దాన్ని కంటిన్యూ చేస్తూ మన మహబూబ్ నగర్ జిల్లాలో 30వ తారీఖున రైతు పండగ పెద్ద ఎత్తున నిర్వహించబోతున్నాము. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులు దీంట్లో పాల్గొనబోతున్నారు. యాక్చువల్గా ఇది 3 రోజుల పండగ, అంటే 28వ తేదీ నుంచి 30వ తేదీ వరకు ఈ రైతు పండగ నిర్వహించడం జరుగుతుంది. 28వ తేదీ అంటే రేపు మనకి ఒక పెద్ద ఎగ్జిబిషన్ అనేది మనం ఓపెన్ చేసుకోబోతున్నాము. ఇది రైతులకి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించిన అన్ని రంగాలు, అంటే అన్నిటికీ సంబంధించిన ఉత్పత్తులు, వీటన్నిటినీ కూడా ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో మనకి మొత్తం రాష్ట్రం నుంచి చాలా పెద్ద పెద్ద సంస్థలు, అంటే అగ్రికల్చరల్ యూనివర్సిటీ, వెటర్నరీ యూనివర్సిటీ, అదేవిధంగా వివిధ ఈ మన ఏజెన్సీసు అందరూ కూడా ఇక్కడ వాటికి సంబంధించినవి డిస్ప్లే చేయబోతున్నారు.